Hi viewers, ఈరోజు పుష్ప 2కు సంబంధించిన teaser వచ్చింది. అది చూశాక చాలామంది అసలు అబ్బా ఆహా ఊహ అంటున్నారు. విడుదలైనటువంటి 101 నిమిషాల్లోనూ 5 లక్షల లైక్స్ వచ్చినాయి అంటున్నారు. ఓకే, దీనికన్నా ముందు నేను అల్లు అర్జున్ గొప్పతనం చెప్తా, సుకుమార్ గొప్పతనం చెప్తా, ఆ తర్వాత అసలు విషయం అని చెప్తే కొంచెం మీకు అర్థమైంది. అల్లు అర్జున్ గంగోత్రి అనే సినిమాతో వచ్చున్నాడు. బట్ అంతకుముందు చిన్న చిన్న చైల్డ్ ఆర్టిస్ట్ కొన్నింట్లో చేస్తున్న గంగోత్రి సినిమాతో హీరోగా వచ్చాడు. ఆ సినిమా చూసినటువంటి వాళ్ళు
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
అతను హీరోయిన్ ఇద్దరు ఒకలాగే ఉన్నారని పాపం రకరకాల కామెంట్లు చేశారు. ఆ తర్వాత తను తను ఇంప్రూవ్ చేసుకొని ఇక ఆ తర్వాత వచ్చినటువంటి కొన్ని సినిమాలలో మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఆర్య రేంజింగ్ అంతే. ఎవరు దానంటే సుకుమార్. తర్వాత మాట్లాడదాం తర్వాత. ఆర్య కానీ బన్నీ కానీ ఆ వచ్చిన ఏ సినిమాని మీరు చూడండి, అల్లు అర్జున్ మేనరిజం కానీ అతని యొక్క స్టైల్ కానీ డ్రెస్సింగ్ సెన్స్ కానీ ప్రతిదీ కూడా యూనిక్ అన్నట్టుగా ప్రూవ్ చేసుకుంటూ వచ్చున్నాడు. త్రివిక్రమ్తో తీసినటువంటి సన్ ఆఫ్ సత్యమూర్తి కానీ అండ్ ఇక ఆ తర్వాత వచ్చినటువంటి అలవైకుంఠపురంలో కానీ ఇంకేమన్నా ఉన్నా ఇంకోటి ఏదో ఉండాలి. ప్రతి సినిమా కూడా ఎలా ఉంటుంది, కొత్తదనం అండ్ ప్రతి దానిలో కూడా క్యారెక్టర్ కొత్తగా. ఇక మొన్న పుష్పతో ఇదే పుష్ప వచ్చి మన సుకుమార్ ఆ పుష్ప సినిమాతో ఏకంగా పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. ఒక రకంగా చెప్పాలంటే పాన్ వరల్డ్ కూడా అంటాను నేనైతే. అంత క్రేజ్ తెచ్చుకున్నాడు. దుబాయ్లో మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో సౌత్ ఇండియా నుంచి మొట్టమొదటి ఫిలిం స్టార్ మైన విగ్రహం అంటే ఈయనదే. అండ్ కార్పొరేట్ బ్రాండ్లకి కేర్ ఆఫ్ అడ్రస్కి ఇతనే కనిపిస్తూ ఉన్నాడు, యాడ్ల మోడల్ కావాలి అంటే. సో మన తెలుగులో ఆ రేంజ్లో ఇమేజ్ సాధించాడు మన అల్లు అర్జున్. మన జాతీయ ఉత్తమ నటుడు పురస్కారంగా వచ్చింది. సూపర్. చిరంజీవి గారి తర్వాత రామ్ చరణ్ అన్నట్టు మనం అంటూ ఉంటాం, నో డౌట్ అందులో. బట్ వెనకాల చిరంజీవి గారు ఉన్నారన్నమాట నిజమే, కానీ సొంతంగా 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 కథల విషయం రిమైనింగ్ వాటిలో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తనను మార్చుకుంటూ ఒక గోన గన్నారెడ్డి కావచ్చు సినిమాలో క్యారెక్టర్ పరంగా యూనిక్ అనేవాళ్ళు నిరూపించిన వాడు మన అల్లు అర్జున్. సో ఇటువంటి అల్లు అర్జున్కి సంబంధించి ఈరోజు పుష్ప 2 సినిమాకి సంబంధించి teaser వస్తుంది అంటే బర్త్డే సందర్భంగా జనాలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు చెప్పండి. పుష్ప 1 రిలీజ్ మూమెంట్లో రిలీజ్ అయింది, కలెక్షన్స్ వస్తూ ఉన్నాయి. అప్పుడు రాజమౌళి ఆ సినిమా చూసి ఒక మాట ఓపెన్గానే చెప్పున్నాడు, సుకుమార్ అండ్ టీం ఒక తప్పు చేశారు. ఏంటి? పుష్ప సూపర్ ఉంది సినిమా, ప్రమోషన్ చేయలేదు వీళ్ళు.
ప్రమోషన్ అంతా మన తెలుగు ఈ సౌత్ ఇండియా ప్లాన్ చేసుకున్నారు. ఇంత mass movie, pan India movie ఇది. మీరు గనక ప్రాపర్ వేలో నార్త్ ఇండియా ప్రమోషన్గా చేస్తుంటే వందల కోట్లు ఈజీగా వచ్చి ఉండేవి. Cinema super duper hit already talk ఉంది, ఇంకా ఇంకా హిట్ అయ్యేది. ఇంకోసారి తప్పు చేయదు, ప్రమోషన్ ఇంపార్టెంట్, అది చేయండి అన్నాడు. మీరు రాజమౌళి మూవీ చూడండి, ఆ సినిమాకి సంబంధించి, రాజమౌళి మూవీకి సంబంధించి ఫస్ట్ కథ ఎంపిక, కథకు సంబంధించి వాళ్ళ నాన్నగారే, తర్వాత హీరో హీరోయిన్ల ఎంపిక, క్యారెక్టర్ల ఎంపిక అన్నప్పుడు అప్పుడు మొదలైంది సినిమాకి వచ్చిన ప్రమోషన్. షూటింగ్ అప్పుడు, షూటింగ్ మధ్యలో ఆ పోస్టర్లని వాళ్ళ బర్త్డేలకు సంబంధించేసి ఏదో ఒక చిన్నపాటి మోషన్ పోస్టర్లు అన్నట్టు ఇలా ఏవో ఒకటి అండ్ టీజర్లు, ఒక్కొక్క క్యారెక్టర్ సంబంధించి ఒక్కో రకమైనటువంటి కొన్ని విజువల్స్, ఇలా మీరు ప్రతిదీ చూడండి. ప్రతిదానికి ఒకదానికొకటి ఒకదానికి అసలు ఎక్కడ పొంతననేది ఉండదు, ప్రతి యూనిక్ అన్నట్టుగా ఉంటుంది. చివరికి వాళ్ళు సొంత డబ్బులు పెట్టి ప్రమోషన్ చేయాల్సిన అవసరం లేకుండా సోషల్ మీడియా ఏంటి, సినిమా వాళ్ళు ఏంటి, మౌత్ పబ్లిసిటీ మొత్తం ప్రమోషన్ అంతా అయిపోతుంది. అలా ఉండేది రాజమౌళికి సంబంధించి. అండ్ రాజమౌళి ఒకరొక సందర్భంలో చెప్పాడు, ఇండస్ట్రీలో నన్ను బీట్ చేసిన ఎవరైనా ఉన్నారు అంటే, నేను ఎవరికైనా భయపడ్డాను అంటే సినిమాల పరంగా అది సుకుమార్కే, అంత హైలీ టాలెంటెడ్ ఆ మనిషి అని. బట్ రాజమౌళికి సుకుమార్కి డిఫరెన్స్ ఇదే, ప్రమోషన్ లెక్క సుకుమార్కి అంత తెలియటం వల్ల. ఇప్పుడు పుష్ప 2కు సంబంధించి అల్లు అర్జున్ లుక్కు గతంలో రిలీజ్ చేసింది ఏంటిదండి? గంగమ్మ జాతరలో గంగమ్మ వేషం వేసుకుంటాడు, అక్కడ వీళ్ళని కొడతాడు, వాళ్ళని కొడతాడు అన్నట్టు, అవునా? ఈరోజు teaser ఇస్తున్నప్పుడు ఇదే అల్లు అర్జున్కి సంబంధించి ఏమి ఇవ్వాలండి? ఆల్రెడీ పోస్టర్ ఏదైతే రిలీజ్ చేశారో దాని తాలూకు కాకుండా వేరేది ఇవ్వాలి, ఏదో ఒకటి. అది ఇవ్వాల. పోనీ గంగమ్మ తల్లి తాలూకు డ్రెస్ వేసుకున్నాడు, టీజర్లు అదే ఇచ్చున్నాడు అని అనుకున్నట్టయితే డైలాగులు అన్నీ లేవు. పోనీ కొత్తగా ఏదన్నా మేనరిజం చూపించినట్టు అది లేదు. చీర కట్టుకుంటారు కదా, ఆ చీర కొంగు అనేది ఏదైతే ఉందో దాన్ని కాలుతో తీసి దాన్ని లేపి బొడ్డుకు చుట్టుకుంటాడు, అండ్ సూల మీద దాంతో కొడతా ఉంటాడు విలన్, అక్కడ ఉన్నటువంటి విలన్స్ని వాళ్ళని. ఇంకంతే. ఈ 1 మినిట్ ఉన్నటువంటిది ఆల్రెడీ విడుదలైనటువంటి 101 నిమిషాలలోనే 5 లక్షల లైక్స్ అండ్ వ్యూస్లో ఇంకా పేలిపోతూ ఉంది. అదే teaser కనుక పోస్టర్కి ఆల్రెడీ రిలీజ్ చేసిన దానికి సంబంధం అంటే కొత్త కనుక రిలీజ్ చేస్తే నా సామి రంగా ఇంకా పిచ్చి పీక్స్ అన్నట్టు అయిపోయారు. సుకుమార్ ఇదే తప్పు చేస్తున్నాడు, నాకు స్టిల్ అదే అనిపిస్తుంది. రాజమౌళి చెప్పినటువంటి లెసన్ ఏదైతే ఉందో, ఒక సినిమాకి ప్రమోషన్ అనేది ఎంత ఇంపార్టెంట్, అండ్ ఎక్కడ కూడా అరే ఆల్రెడీ మనం చూసాను ఫీలింగ్ రాకూడదు, ఏదైనా కొత్తగా రిలీజ్ చేస్తే కొత్తదనం అలా ఉండాలని ఆయన ఏదైతే చెప్తాడో అది సుకుమార్కి అర్థం కావాలి. మరి ఈయన లెక్క మరి వేరే ఉందో నాకు తెలియటం వల్ల.
బట్ ఈరోజైతే నేనైతే నిజంగా చాలా డిసప్పాయింట్ అయ్యాను. నేనే కాదు చాలామంది, ఇదేంటి కొత్త అసలు ఏమీ లేదు, మామూలుగానే ఉంది కదా, మామూలుగానే ఉంది కదా అని చెప్పేసి. బట్ మీడియా వాళ్ళు మాత్రం హైప్ ఇస్తూ ఉన్నారు. సుకుమార్ గారు జాగ్రత్త, ఈ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు నిజాలు చెప్పకుండా లైగర్ మూవీలను పూరి జగన్నాథ్ని ఆ విజయ్ దేవరకొండ అలాగే చేసి పెట్టారు. సో రిలీజ్కి ముందు మీడియా చేసే హడావుడిని చూసి మీరు బాగుందని అనుకోవద్దు, మీది గొప్పని అనుకోవద్దు. మీరు చాలా తెలియగలవారు అండ్ మీతో చాలా భిన్నంగా ఆలోచిస్తారు. ఒకటికి రెండు సార్లు మీరు ఏదైనా బయట ఇచ్చేటప్పుడు పోస్టర్ కానీ టీజర్ కానీ గ్లిమ్స్ కానీ ఒకసారి చూసుకోండి. అది మనం గతంలో ఇచ్చిందే కొత్తగా ఇస్తున్నామా, కొత్తగా ఉండేలా చూసుకోండి. No doubt Pushpa 2 super duper hit అయ్యింది. కానీ ఆర్యా 2 విషయంలో ఉన్నట్టు ఎక్కడైనా కనుక జరిగితే ఇబ్బంది. ఆర్య 1 సూపర్, ఆర్య 2 ఆర్య 1 లాగా ఉన్నట్టుగా ఉండేది, కానీ ఎక్కడో ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ ఉండేది. అలా ఈ పుష్ప 2లో కనుక కనిపిస్తే మళ్ళీ ఇబ్బంది అయిపోయింది. సో హార్ట్ఫుల్గా అల్లు అర్జున్కి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ, సుకుమార్ గారి లెక్క ఎప్పుడైనా సరే పర్ఫెక్ట్గా ఉండేది. బట్ ప్రమోషన్ విషయంలో మాత్రం కొంచెం తేడా కొడుతుంది. అది సరి చేసుకొని ప్రాపర్గా బెస్ట్ వే ముందుకు కనుక వెళ్తే no doubt Pushpa 2 pan world అన్నట్టు అయిపోయింది. ఎందుకంటే ఈ పుష్ప మూవీని ఎక్కడ రిలీజ్ చేసినా సరే, ఏ లాంగ్వేజ్ అయినా సరే దుమ్ము లేపేసింది. ఇప్పుడు ఈ పుష్ప 2 వచ్చేసి రేపు ఆగస్ట్ 15 రిలీజ్ అయిపోతా ఉన్నారు. ఇది ఏప్రిల్ ఈరోజు వచ్చేసి ఎంత, 8దో 9దో, ఇంకెన్ని రోజులు ఉందండి? ఇది ఒక 20 రోజులు, 22, తర్వాత మే 30, జూన్ 30. సో హార్డ్లీ ఒక 4 నెలలు కనిపిస్తుంది, 120 రోజులు. ఈ 120 రోజులలో కూడా వారానికి ఒక కొత్తగా, వారానికి కొత్తగా అంటే 4 నెలలు, 4 4 16, సో 16 వారాలు ఉన్నాయి. 16 వారాల్లో వారానికి ఒకటి ఏదో ఒకటి కొత్తగా రిలీజ్ చేయండి మీరు. పోస్టర్ అయినా, ఒక క్యారెక్టర్కి సంబంధించి అయినా, లేదన్నప్పుడు విజువల్స్ ఏదన్నా. అంతిమంగా ట్రైలర్ వచ్చే నాటికి పిచ్చెక్కిపోవాలి జనాలకైతే. అట్లా ఉంటుంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తూ మనస్ఫూర్తిగా మరలా మన ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్కి హ్యాపీ బర్త్డే విషెస్ చెప్తున్నాను.